అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ 7వ రుకు 101వ వివరణ. వచనాక్రమాన్ని దృష్టిలో ఉంచుకుని చూస్తే ఈ ఆయట్ల భావం స్పష్టంగా బోధపడుతుంది. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అందజేసే సందేశం ఆనాడు ఉన్న దశను చూసి బాహ్యాన్ని చూడగలిగే చూపులు ఆయన తన ఉద్దేశంలో విఫలమయ్యారని మోసపోతున్నాయి. చూసేవారికి కనిపించేదల్లా ఇదే. ఒక వ్యక్తి తన జాతి తనను విశ్వసించాలని ఎంతో తీవ్రంగా కోరుకున్నాడు. ఆయన 13 ఏళ్ల దైవం మన్నించుగాక. ఆయన 13 ఏళ్లు దైవం మన్నించుగాక తలబద్దలు చేసుకున్న తర్వాత అయినా మిగిలిందేమిటి? చివరికి తన పిడికెడు మంది అనుయాయుల్ని తీసుకొని స్వదేశం వదిలి వెళ్ళిపోవలసిన గత్యంతరం లేని పరిస్థితులు ఎదురయ్యాయి. పరిస్థితుల ఈ స్వరూపంలో తాను ఒక దైవ ప్రవక్తనని, దేవుని అండదండలు తనకు తోడుగా ఉన్నాయని ఆయన ప్రకటిస్తున్నారు. ప్రవక్తను తిరస్కరించిన జాతికి దైవశిక్ష దాపురిస్తుందని మరో ప్రక్కన ఖురాన్ ఘోషిస్తుంది. ఇదంతా ప్రజలు విన్నప్పుడు వారికి ఆయన సత్యత పట్లను, ఖురాన్ సత్యత పట్లను అనుమానం ఏర్పడుతుంది. దాని మీద ఆయన విరోధులు ఎగిరెగిరి మాటలు విసిరేవారు. ఏదండి ఆ దేవుని సహాయం? దేవుని శిక్షల అభిశాపాలన్నీ ఏమైపోయాయండి? మమ్మల్ని భయపెట్టిన ఆ శిక్ష ఇప్పుడెందుకు రావటం లేదండి అని ఎత్తి పొడిచేవారు. ఈ మాటలకే సమాధానం దీనికి ముందు వచ్చిన ఆయట్లలో ఇవ్వడం జరిగింది. వీటికి సమాధానంగానే ఈ ఆయట్లు కూడా పురమాయించబడుతున్నాయి. మునుపటి ఆయట్ల సంబోధనా దిశ తిరస్కారుల వైపున ఉంటే, ఈ ఆయట్ల దిశ తిరస్కారుల ప్రాపగండా వల్ల ప్రభావితులైన వారి వైపున ఉంది. మొత్తం సమాధానం సంక్షిప్తంగా ఇది. ఒక జాతి తన ప్రవక్తను తిరస్కరించడం మానవ చరిత్రలో కొత్త సంఘటన కాదు. మున్పు కూడా ఇలాగే జరిగింది. తరువాత ఈ తిరస్కారం ఎలా పరిణమించిందో అది మీ కళ్ళ ముందరే ఉంది. సర్వనాశనమైన ఆ జాతుల పురావస్తు శిథిలాలు ఉన్నాయి. గుణపాఠం గ్రహించదలిస్తే వీటి ద్వారా గ్రహించగలరు. పోతే ఖురాన్లోని అనేక ఆయట్లలో ప్రస్తావించిన అభిశాపాల రీత్యా తిరస్కారం జరగగానే శిక్ష ఎందుకు పడటం లేదు అంటే, ప్రతి తిరస్కారం వెంటనే శిక్ష కూడా వస్తుంది అని. నిజానికి ఎవరన్నారు? శిక్షను తీసుకురావడం తన బాధ్యత అని ప్రవక్త ఎప్పుడన్నాడు? దాని నిర్ణయమైతే దేవుని హస్తగతమై ఉంది. ఆయన తొందరపడడు. మునుపు కూడా ఆయన శిక్ష విధించే ముందు జాతులకు వ్యవధినిస్తూ ఉన్నాడు, ఇప్పుడు ఇస్తున్నాడు. ఈ వ్యవధి కాలం శతాబ్దుల సుదీర్ఘకాలమైనా సరే ప్రవక్తను తిరస్కరించిన వారికి శిక్ష పడుతుందని చెప్పిన అభిశాపాలన్నీ కేవలం ఉత్తుత్తి బెదిరింపులు అనడానికి ఇది నిదర్శనం కాదు. ఇంకా ప్రవక్త ఆకాంక్షలు, కోరికలు నెరవేరడంలో అవాంతరాలు రావడమైనా, లేదా ఆయన సందేశం పట్ల అబద్ధపు ఆరోపణలు, రకరకాల కుశంకలు, ఆక్షేపణలు ఒక తుఫానులా ముసురుకోవడమైనా కొత్త విషయమేమీ కాదు. ఇదంతా మునుపటి ప్రవక్తలందరి ఆ సందేశాలకు ప్రతిగా కూడా సంభవించిన విషయమే. కానీ చివరికి పరమప్రభువు ఈ శైతాన్ ఉపద్రవాలను నిర్మూలిస్తాడు. అవాంతరాలు ఎన్ని వచ్చినా సత్య సందేశం ప్రవర్ధమానం అవుతుంది. ముహకం స్పష్టమైన ఆయత్ల ద్వారా కుశంకల నెర్రల్ని నింపివేయడం జరుగుతుంది. శైతాన్ వాడి అనుయాయులు తమ కుయుక్తుల ద్వారా అల్లాహ ఆయత్లను కించపరచాలని కోరుకుంటారు. కానీ అల్లాహ వాటినే మానవుల మధ్య కల్తీ మేలిమిల విచక్షణకు మార్గంగా రూపొందిస్తాడు. ఈ మార్గం ద్వారా నికార్సైన వ్యక్తులు సత్య సందేశం వైపునకు ఆకర్షితులై వస్తారు. కలుషిత హృదయులు వేరుపడి తొలగిపోతారు. ఇది పై ఆయట్ల పూర్వాపరాల వెలుగులో అర్థమయ్యే స్పష్టమైన సరళమైన భావం. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే, ఒక ఉల్లేఖనం ద్వారా ఈ ఆయట్ల వ్యాఖ్యానంలో పెద్ద తప్పుడు భావాన్ని అపారించడం జరిగింది. వీటి అర్థమే తారుమారవడం ఒక్కటే కాక ధర్మ వ్యవస్థ అంతటికీ ఆధారమైన విషయం కూడా ప్రమాదంలో పడిపోయింది. మేము ఇక్కడ దాని ప్రస్తావన చేయడానికి కారణం, జిజ్ఞాసువులు ఖురాన్ అవగాహనలో ఉల్లేఖనాల సహాయాన్ని పొందడంలో గల సరైన విధానాన్ని, తప్పుడు విధానాన్ని, రెంటి మధ్య గల వ్యత్యాసాన్ని బాగా అర్థం చేసుకోవాలన్నది. ఉల్లేఖనాల అనుసరణలో అతిశయవాదం ఎలాంటి తప్పుడు ఫలితాలను సృష్టిస్తుందో వారు తెలుసుకోవాలి. ఖురాన్ని తప్పుగా వ్యాఖ్యానించే ఉల్లేఖనాలను విమర్శించే సరైన పద్ధతి ఏమిటో కూడా వారు గ్రహించగలగాలి. ఆ కథను ఇలా చెబుతారు. ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం ఆంతర్యంలో ఒక ఆకాంక్ష జనించింది. ఖురాన్లో ఏదైనా ఒక మాట అవతరించి తద్వారా ఖురేష్ తిరస్కారులలో ఇస్లాం పట్ల ద్వేషం దూరమై వారు కాస్త దగ్గరైతే ఎంత బాగుండేది, లేదా కనీసం వాళ్ళ ధర్మం పట్ల ఇలా తీవ్రమైన విమర్శ చేసి వారి క్రోధాన్ని రగిలించకపోయినా బాగుండేది అన్న కోరిక ఆయనలో కలిగింది. ఈ కోరిక ఇంకా ఆయన మనస్సులోనే ఉన్నప్పుడు ఒక రోజున ఆయన ఖురేష్కు చెందిన పెద్ద సభలో కూర్చొని ఉండగా అన్నజ్మె సూరా అవతరించింది. ఆయన దాన్ని పఠించడం మొదలెట్టారు.
వీరు ఉన్నత స్థాయి దేవతలు, వీరి సిఫారసు తప్పక లభిస్తుందన్న ఆశ ఉంది. ఆ తరువాత ఆయన మళ్ళీ నజ్మ సూరాలోని మిగతా ఆయట్లు పఠించారు. కడకు సూరా చివరన ఆయన సజ్దా చేయగా అక్కడున్న బహుదైవారాధకులు ముస్లింలు అందరూ సజ్దాలో ఒరిగిపోయారు. ఖురేష్ తిరస్కారులు ఇప్పుడు మాకు మొహమ్మద్తో ఎలాంటి భేదాభిప్రాయం లేదు, మేము కూడా ఇదే చెప్పేవారము, సృష్టికర్త ఉపాధిదాత అల్లాహ్ ఒక్కడే అని. మా ఆరాధ్యులు మాత్రం ఆయన సన్నిధిలో మా కొరకు సిఫారసు చేస్తారు అని మాత్రమే మేము అనేవారము అన్నారు. సాయంత్రానికి జిబ్రీల్ అలైహిస్సలాం వచ్చి, ఇదేమిటి మీరు ఇలా చేశారు, ఈ రెండు వాక్యాలు నేను అందజేయలేదు కదా అని అన్నారు. దాని మీదట ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం చాలా బాధపడ్డారు. అప్పుడు అల్లాహ్ బనీ ఇస్రాయిల్ సూరాలోని ఈ ఆయత్ని అవతరింపజేశాడు. ముహమ్మద్, శక్తివంచన లేకుండా ప్రయత్నాలు జరిగాయి. నిన్ను ఉపద్రవ పరీక్షలో పడవేసి మేము నీ వద్దకు పంపిన వహీ నుండి నిన్ను మరల్చి వేయడానికి, తద్వారా నీ అంతటా నీవు వేరే ఏదైనా మా పేరిట కల్పించాలని చూశారు. అప్పుడు నీవు మాకు ప్రతిగా ఏ సహాయకుడిని పొందేవాడివి కావు. బనీ ఇస్రాయిల్ సూరా 73, 75 ఆయట్లు. ఈ విషయం ప్రవక్త మహానీయులకు నిరంతరం దుఃఖానికి, బాధకు కారణమవుతూ ఉండేది. కడకు హజ్ సూరాలోని ప్రస్తుత ఆయత్ అవతరించింది. ఇందులో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఓదార్పునివ్వడం జరిగింది. నీకు పూర్వం కూడా ప్రవక్తల ఎడల ఇలాగే జరుగుతూ వచ్చింది అని. ఖురాన్ విని ప్రవక్త శ్రీతో పాటు ఖురేష్ తిరస్కారులు సైతం సజ్దా చేశారన్న సంఘటన సమాచారం హబషా ముహాజిర్ల వరకు మరో రంగు పులుముకొని చేరింది. ప్రవక్త మహానీయులు మక్కా తిరస్కారుల మధ్య సంధి ఒడంబడిక జరిగిందన్నట్లుగా వారికి సమాచారం అందింది.